కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై ఏర్పాటైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ ప్రక్రియలో కీలక అడుగు వేసింది. ప్రాజెక్టు ఆనకట్టల నిర్మాణానికి సంబంధించి అప్పటి ప్రభుత్వ పెద్దలను విచారణకు పిలిచింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్లకు నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ రెండో దఫాలో నీటిపారుదల శాఖ బాధ్యతలు స్వయంగా పర్యవేక్షించారు. కొన్నాళ్ల పాటు ఆర్థిక శాఖ కూడా ఆయన వద్దే ఉంది. మొదటి దఫాలో నీటిపారుదల శాఖ బాధ్యతలు చూసిన హరీష్ రావు రెండో దఫాలో ఆర్థిక శాఖ బాధ్యతలు కూడా చూశారు. ఈటల రాజేందర్ మొదటి దఫాలో ఆర్థిక శాఖ బాధ్యతలు చూశారు. గత ఏడాది నుంచి ఆనకట్టకు సంబంధించిన అంశాలపై విచారణ చేస్తున్న కమిషన్ ఇప్పటికే ఇంజనీర్లు, అధికారులు, ఇతరుల నుంచి అఫిడవిట్ స్వీకరించడంతో పాటు క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసింది. విచారణ ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు సిద్ధమైన తరుణంలో అప్పటి ప్రభుత్వ పెద్దలను విచారణకు పిలవాలని జస్టిస్ పీసీ ఘోష్ నిర్ణయించారు. దీంతో కమిషన్ గడువును మరో రెండు నెలల పాటు పొడిగించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణకు హాజరు కావాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్కు నోటీసులు జారీ చేశారు. పదిహేను రోజుల పాటు గడువు ఇచ్చిన కమిషన్ బీఆర్కే భవన్లోని కమిషన్ కార్యాలయానికి విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. జూన్ ఐదో తేదీన కేసీఆర్, ఆరో తేదీన హరీష్ రావు, తొమ్మిదో తేదీన ఈటల రాజేందర్ హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు.